Hi friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai nine thirty six episode తెలుగులో తెలుసుకుందాము. కాకాసాహెబ్ ఇంటి వద్దకి చేరుకుని తన కుమారుడు ఉపనయన కార్యక్రమం తన చేతుల మీదుగా జరగడానికి అనుమతి ఇవ్వమని తన మామగారిని అడగ్గా వెంటనే అతను చాలా ఆవేశంగా, నేను ఎలా ఇస్తావని అభిప్రాయపడి నువ్వు ఇక్కడికి వచ్చావు, ఇందాక నేను రమ్మని చెప్పి అడిగాను, కానీ నీవు నిరాకరించావు. అటువంటి నీవు ఇప్పుడు ఆ ప్రాణిని సంహరించి తిరిగి వచ్చి మరలా నీ కుమారుడు ఉపనయన కార్యక్రమం చేపడతానంటే అసలు నేను ఎలా అనుమతిస్తాననుకున్నావు అని కోపంతో రగిలిపోతూ ఉంటారు. వెంటనే కాకాసాహెబ్ గారు, అక్కడ ఎటువంటి ప్రాణహాని జరగలేదు మామాజీ అని చెప్పినప్పటికీ కూడా అతను నమ్మకుండా, నేను ఎలా నమ్మాలి, నీవు ఇందాక ఆ ప్రాణిని నీవు దాన్ని అలా బాధ నుండి విముక్తుల్ని చేస్తున్నా అని అభిప్రాయపడి దాన్ని సంహరించడానికి కూడా సిద్ధపడిన నీవు ఇప్పుడు నిజంగా అలా చేసి రాలేదని ఏం గ్యారంటీ అని కోపంతో మాట్లాడుతూ ఉండగా వెంటనే కేశవ్ కలగజేసుకొని, చూడండి శాస్త్రీజీ, నేను మీకు మాట ఇస్తున్నాను, అక్కడ ఎటువంటి ప్రాణహాని జరగలేదు. నిజానికి అక్కడికి కాకాసాహెబ్ గారు రావడానికి గల కారణం నేనే. అసలు అతను కనీసం ఆ మేకని ముట్టుకొని కూడా ముట్టుకోలేదు. అతనే కాదు, మేమెవ్వరం కూడా ముట్టుకోలేదు. దయచేసి అక్కడ ఎటువంటి ప్రాణహాని జరగలేదు, అదే అనారోగ్యంతో మరణించింది అని చెప్తారు. అయినప్పటికీ కూడా అతను అంగీకరించరు. ఇంతలో పాటేల్ గారు, చూడండి ఇతను చెప్తున్నది నిజమే అని అలా అందరూ మాట్లాడుతున్నప్పటికీ కూడాను, మీ అందరూ ఎవరు ఏం చెప్పినప్పటికీ కూడాను నేను ఈరోజు కాకాని ఈ కార్యక్రమం జరిపించడానికి అనుమతిచ్చే ప్రసక్తే లేదు. ఇతను అక్కడ ఆ ప్రదేశంలో ఉండి మలినపడ్డి వచ్చాడు. అటువంటి వ్యక్తికి ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి అసలు అర్హత అనేదే ఉండదు. నేను ఇక మీదట నీవు ఏం చెప్పినా కూడా వినడానికి సిద్ధపడటం లేదు. దయచేసి నీవు ఈ కార్యక్రమం జరిపించడానికి అర్హుడివి కాదు అని కోపం పడతారు. వెంటనే మహల్సాపతి గారు కలగజేసుకొని, చూడండి మీరు ఇలా మాట్లాడడం సమంజసం కాదు. నేను కూడా ఒక పూజారినే, నాకు తెలుసు కొన్ని పద్ధతులు ఆచారాలు. నిజంగా ఇతని చేతుల మీదుగా ఎటువంటి తప్పు జరగలేదు. స్వయంగా మేమందరం అక్కడే ఉన్నాము. మీరు ఇప్పుడు అతని యొక్క కుమారుడి కార్యక్రమం అతని చేతుల మీదుగా జరపకుండా ఇలా ఆపివేయడం సరియైనది కాదు. దయచేసి పరిస్థితిని అర్థం చేసుకోండి అని అలా మాట్లాడుతూ ఉంటారు. వెంటనే అలా కాకాసాహెబ్ గారు, దయచేసి నా కుమారుడి కార్యక్రమం నా చేతుల మీదుగా జరగనివ్వండి మామాజీ, ఈ కార్యక్రమాన్ని మధ్యలో ఆపవద్దు. నేను నిజంగా చెప్తున్నాను, ఇక్కడ ఉన్న వారందరూ కూడా చూశారు, నేను ఆ మేకని ముట్టుకోలేదు, కేవలం సాయి నాకు పరీక్ష మాత్రమే పెట్టారు అని చెప్పి అలా జరిగిన సంఘటనని వివరించడం మొదలు పెడతారు.
అయినప్పటికీ కూడాను అతను ఆలోచిస్తూ ఉంటారు, అప్పటికీ కూడా అనుమతి ఇవ్వకుండా. ఇంతలో పక్కనే ఉన్న కేశవ్, అప్ప పాటిల్ గారు ఇలా ఒక్కొక్కరు దయచేసి మా మాటలు నమ్మండి, ఎవ్వరూ ఆ మేకని ముట్టుకోలేదు, ఇతనికి ఆ మేకతో ఎటువంటి సంబంధం లేదు, దయచేసి మీరు ఈ కార్యక్రమానికి అనుమతి ఇవ్వండి అని అలా ప్రార్థిస్తూ అడుగుతూనే ఉంటారు. వెంటనే అలా అంతమంది చెప్పడంతో సరే అని అలా అతన్ని కార్యక్రమం జరిపించడానికి లోపలికి ఆహ్వానిస్తారు. తర్వాత తన కుమారుడిని ఒళ్ళో కూర్చోపెట్టుకొని పూజా కార్యక్రమంని నిర్వహించి ఆ తర్వాత ఉపనయన కార్యక్రమాన్ని తన చేతుల మీదుగా పూజని పూర్తి చేసి కుమారుడికి అలా ఉపనయనాన్ని వేస్తారు. ఇంతలో అలా శాస్త్రి గారు, చూడు నాయనా, ఈ రోజు నుంచి నీవు ఈ విష్ణు పరమాత్ముణ్ణి పూజా కార్యక్రమంలో ఉంచుకొని శ్రద్ధగా పూజించాల్సి ఉంటుంది. ఇది నీ బాధ్యత కూడాను. స్వామివారు నీ యొక్క కోరికలు అలాగే నీవు ప్రతిరోజు ఆచరించే నియమ నిబంధనలని పాటిస్తూ ఉంటారు. ఇవు ఇదిగో అని అంటూ ఆ పిల్లవాడికి ఇచ్చి ఆ యొక్క విగ్రహాన్ని అలా నీ దగ్గర నీవు పూజా మందిరంలో ప్రతిష్ఠించుకో అని చెప్తారు. వెంటనే శాస్త్రి గారు, ఇప్పుడు ఎనిమిది మంది పిల్లలకి భోజనం పెట్టాల్సిన సమయం ఆసన్నమైంది. వాళ్ళందరూ ఎక్కడ ఉన్నారు? వాళ్ళకి ఇప్పుడు భోజనం పెట్టినప్పుడు మాత్రమే ఇక ఈ తంతు పూర్తవుతుంది అని చెప్తారు. వెంటనే అన్నపూర్ణ బయటనే ఉన్నారు, నేను ఇప్పుడే వారందరినీ తీసుకువస్తాను అని చెప్పి అలా బయట ఉన్న పిల్లల దగ్గరికి చేరుకొని, చూడండి పిల్లలు రండి భోజనం చేద్దు అని అలా వారి దగ్గరికి వెళ్ళి లోపలికి ఆహ్వానిస్తూ ఒక పిల్లవాడు కనిపించడం లేదేమిటి అంటూ, సరే కనీసం మొదట వీళ్ళని లోపలికి తీసుకొని వెళ్దాం అని లోపలికి తీసుకొని వెళ్ళి ఒక పిల్లవాడు కనిపించడం లేదు, పిల్లవాడు ఎక్కడికి వెళ్ళాడనేది తెలియడం లేదు అని ఆందోళన పడుతూ మాట్లాడుతూ ఉంటుంది. వెంటనే శాస్త్రి గారు, చూడండి ఇప్పుడు మనం ఎనిమిది మంది పిల్లవాళ్ళకి భోజనం సరైన సమయానికి పెట్టినప్పుడు మాత్రమే ఈ తంతు పూర్తయిపోతుంది. మరో పిల్లవాడు ఎక్కడికి వెళ్ళినట్టు? నిన్ను ముందుగానే అన్ని ఏర్పాట్లు దగ్గరుండి చూసుకోమని చెప్పాం కదా, ఏమిటి విషయం అని అడుగుతారు. ఇంతలో కులకర్ణి సర్కార్ సంతాపంతా వైపు చూడగా, సంతాపంతా మేమే ఆ పిల్లవాడిని అపహరించాము, ఎలా జరిగింది అంటే అంటూ అలా అంతకు ముందుగా కులకర్ణి సర్కార్ ఆడుకునే రైలు బండి బొమ్మని వాళ్ళకి ఇవ్వడంతో వాళ్ళు అది ఆశ చూపించి ఆ పిల్లవాడిని అలా ఎత్తుకొని వెళ్ళిపోతారు. ఆ పిల్లవాడిని అలా అక్కడి నుంచి పక్కకు తప్పియడం వలన ఒక పిల్లవాడు అక్కడ లేడు అనే విషయం కులకర్ణి సర్కార్కి అర్థమవుతుంది. వెంటనే కులకర్ణి సర్కార్ కార్యక్రమం నేను అనుకున్నట్టుగా జరుగుతుంది అని అలా సంబరపడిపోతూ ఉంటాడు. ఇంతలో ఒక వ్యక్తి, నేను గ్రామంలోనికి వెళ్ళి ఆ పిల్లవాడు ఎక్కడ ఉన్నాడో చూసి వస్తాను అని అక్కడి నుంచి ఒక వ్యక్తి వెళ్తారు. ఇంతలో ఇప్పుడు శాస్త్రి గారు, మనం సరైన సమయంలోపు ఈ కార్యక్రమాన్ని ముగించకపోతే దీనికి భంగం వాటిల్లుతుంది, పెద్ద సమస్య వచ్చి పడుతుంది. ఇప్పుడు మీరు ఆ పిల్లవాడు ఎక్కడ ఉన్నాడు అని వెతుకుతూ కూర్చుంటే ఎలా సరిపోతుంది? మరొక పిల్లవాడిని ఏర్పాటైనా చేసుకోవాల్సి ఉంటుంది కదా అని కోపంతో మాట్లాడుతూ ఉంటారు. ఏం చేయాలో అర్థం కాదు. ఇంతలో కాకాసాహెబ్ గారు అలా కొంత సమయం ఆలోచిస్తూ ఉంటారు. వెంటనే అలా ఇప్పుడే వస్తాను, నాకు తెలుసు ఇప్పుడు ఎలా ఏర్పాటు చేయాలి అనేది అని చెప్పి ఇంతలో తన కుమారుణ్ణి, ఇదిగో ఒక్క నిమిషం లేచి నుంచో నాయనా అని చెప్పి వెంటనే అతను సాయి దగ్గరికి చేరుకుని సాయికి అలా నమస్కరించి, సాయి రండి, లోపలికి రండి అని అలా ఆ పిల్లవాడి స్థానంలో సాయిని అతను కూర్చోపెట్టాలని నిర్ణయించుకుంటారు. వెంటనే శాస్త్రి గారు చాలా ఆవేశంగా, నీవేమిటి ఈ బైరాగిని తీసుకొని వస్తున్నావు? నీకేమైనా మతి భ్రమించిందా? పిల్లలు ఉంచాల్సిన స్థానంలో నీవు ఇతన్ని ఉంచుతావంటావేమిటి? నేను ఊరుకునేదే లేదు అనగా వెంటనే అతను, మామాజీ చూడండి, ఈ రోజున మనం వామనుణ్ణి పూజిస్తూ ఉంటాము. వామనుడికి మనం పూజించడమే కాకుండా నారాయణుని కూడా మనం స్మరిస్తూ ఉంటాము. సాక్షాత్తు నారాయణుని తీసుకొని వస్తే మీరు వద్దు అంటారేమిటి? నేను ఈ యొక్క భోజన కార్యక్రమానికి నారాయణ్ణే ఆహ్వానించాను అని అంటారు. దయచేసి నేను నా యొక్క సాయిని నారాయణుడిగా అభిప్రాయపడి ఈ విధమైన పనిని చేస్తున్నాను అని అనగా వెంటనే వాళ్ళు కోపంతో రగిలిపోతారు. ఇంతలో శ్రద్ధ గారు అలాగే ఆమె భర్త ఇద్దరు, చూడు నీకు ఈ షిరిడి వచ్చిన తర్వాత పూర్తిగా మతి భ్రమించింది, నీవు ఏం చేస్తే అదే సరి అయినదని అభిప్రాయపడడం మొదలుపెట్టావు. నీవు అంధవిశ్వాసంతో అతని మాయలో పడిపోయావు, అందుకే ఇటువంటి పనులన్నింటినీ చేస్తున్నావు. పిల్లవాడిని తీసుకురావాల్సిన సమయంలో నీవు ఇతన్ని కూర్చోపెడతానంటావేమిటి? ఇది చాలా పెద్ద తప్పు అని కోపంతో రగిలిపోతూ మాట్లాడుతూ ఉంటారు. వెంటనే అలా సాయి కలగజేసుకొని, మీకు ఏదైనా అభ్యంతరం ఉన్నట్టయితే నేను ఉండబోను, నేను తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని అలా సాయి వెళ్ళబోతారు. ఇంతలో కాకాసాహెబ్, సాయి దయచేసి మీరు వెళ్ళవద్దు, నేను మీ పట్ల భక్తి శ్రద్ధలతో మిమ్మల్ని కొలుస్తూ మిమ్మల్ని ఇలా ఆహ్వానించాను, మీరు ఇక్కడే ఉండండి, దయచేసి మీరు మాత్రం ఇక్కడి నుంచి ఎట్టి పరిస్థితుల్లోనూ కదలవద్దు అని ప్రార్థిస్తూ అడిగి తర్వాత తన అత్తమామతో, ఇప్పటి వరకు నేను పెద్దలంటే గౌరవించాను, పెద్దల మాటకి కట్టుబడి ఉన్నాను. కానీ ఈ రోజున నా మనసు ఏది చెప్తే అది వినాలని నేను నిర్ణయం తీసుకున్నాను. ఈరోజు ఏది ఏమైనా కూడా మంచి రోజు. నా కుమారుడి యొక్క ఉపనయన కార్యక్రమం పూర్తి అయిన రోజు. ఇక మిగతా తంతు పూర్తి అవ్వాలంటే కేవలం ఈ ఒక్కటే మార్గం ఉందని నా మనసుకి అనిపిస్తుంది. మీరు ఈ విషయంలో ఎటువంటి అబ్జెక్షన్ పెట్టవద్దు అని ప్రార్థిస్తూ అడుగుతారు. వెంటనే తన మామగారు, నేను ఏ విధంగానూ దీనికి అనుమతి ఇవ్వను. అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? మన యొక్క కులానికి నీవు ఎందుకు ఇటువంటి మచ్చ తీసుకువచ్చే పనులు చేస్తున్నావు? ఈ బైరాగిని తీసుకువచ్చి నీవు ఎనిమిదో స్థానంలో ఎలా కూర్చోబెట్టాలనుకుంటున్నావు అని కోపంతో రగిలిపోతూ, నేను మాత్రం ఇతన్ని అనుమతించను. ఒకవేళ నీవు మా మాట కాదన్నట్టయితే నేను శ్రద్ధ తక్షణం ఇప్పుడే ఈ క్షణమే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాము. ఆ తర్వాత నీవు ఏం కావాలంటే అది చేసుకో. ఇప్పటికి ఇప్పుడే నేను ఇచ్చిన విష్ణు భగవానుడి విగ్రహంతో సహా నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. నీవు ఈ బైరాగిని విష్ణు భగవానుడితో సమానంగా కోల్చడం నాకు అసలు ఏమాత్రం నచ్చనే లేదు అని కోపంతో రగిలిపోతూ అలా మాట్లాడుతూ అలా అతను అలాగే అతని భార్య ఇద్దరు వెళ్ళిపోవాలనుకుంటారు. వెంటనే కాకాసాహెబ్, సాయి దయచేసి ఏదో ఒకటి చేయండి అని మాట్లాడుతూ ఉండగా వెంటనే శ్రద్ధ గారు, చూడు కాకా, చిన్నతనం నుంచి నీ ఆలనా పాలన అంతా మేమే చూసుకున్నాము, నీకు కావాల్సినవి అందించాము. కానీ నీవు ఈ షిరిడి గ్రామం వచ్చిన తర్వాత పూర్తిగా మారిపోయావు. నీ మార్పుని మేమే భరించలేకపోతున్నాము. ఎందుకు ఇలా చేస్తున్నావు? సొంత కుమారుడిలాగా చూసుకొని అక్కున చేర్చుకొని ఇంత చక్కగా చూసుకుంటే నీవు ఈ విధంగా చేసేది అని చెప్పి బాధపడుతూ, ఈ రోజున మీ మామగారికి నీవు ఎదురు కూడా చెప్తున్నావు. ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడు చేయని పనులన్నింటినీ చేస్తున్నావు. ఇక నిన్ను చూసే అర్హత కానీ నీతో కలిసి ఉండే అర్హత కానీ మాకు లేకుండా పోతుంది. నీకు ఇంత ప్రేమ ఆప్యాయతలు పంచిన మమ్మల్ని నీవు కేవలం ఈ బైరాగి కారణంగా దూరం చేసుకునే ప్రయత్నం చేస్తున్నావు అని ఆమె చాలా బాధపడిపోతూ కన్నీరు కారుస్తూ, ఇప్పుడు మీ మామగారు ఏ నిర్ణయం తీసుకుంటే దానికే నేను కూడా కట్టుబడి ఉండాలనుకుంటున్నాను అని అంటారు. ఇంతలో అతను బాధగా మౌనంగా అలా తలదించుకుంటారు. ఇక తన మామగారు ఎలాగో ఇతను చెప్పినా వినడనుకొని వెంటనే ఇక చేసేదేమీ లేదని వాళ్ళ ఇద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోవాలని నిర్ణయం తీసుకొని అలా విగ్రహాన్ని తీసుకోబోతారు. ఇంతలో కాకాసాహెబ్, సాయి దయచేసి ఏదో ఒకటి చేయండి. నాకు నా అత్త మామ అంటే చాలా ఇష్టం. వాళ్ళు ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళడం నేను ఇష్టపడడం లేదు. నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ అడుగుతున్నాను. మీరు ఏదైనా చేసినట్టయితే తక్షణం నా కుటుంబం అంతా ఒకటిగా ఇంతకుముందు ఉన్నట్టు ఉంటుంది. లేదంటే ఇప్పుడు ముక్కలైపోతుంది. దయచేసి నాకు సహాయం చేయండి సాయి అని అంటారు. వెంటనే సాయి, కాకా బాధపడవద్దు, ఏడవద్దు అని చెప్పి ఆ తర్వాత సాయి శూన్యంలోనికి చూడడం మొదలు పెడతారు. ఇంతలో అలా శ్రద్ధ ఆమె భర్త ఇద్దరూ విష్ణు భగవానుడి విగ్రహం అలా తీసుకోబోతూ ఉండగా విష్ణు భగవానుడి విగ్రహంలో తలకాయి సాయి యొక్క ముఖంలాగా కనిపిస్తూ ఉంటుంది. ఇంతలో అది కళ లేక నిజమా అని చెప్పి నిర్ఘాంతపోయి తదేకంగా చూస్తూ ఉంటారు. కేవలం శ్రద్ధ ఆమె భర్తకి మాత్రమే అటువంటి అనుభూతి కలుగుతుంది. వాళ్ళ ఇద్దరూ ఒకటికి రెండు సార్లు అలా ఎంత సమయం చూసినప్పటికీ కూడాను ఆ విగ్రహంలో సాయి యొక్క ముఖం అలా కనిపిస్తూ ఉండిపోతుంది. వెంటనే వాళ్ళు సాక్షాత్తు విష్ణు భగవానుడినే మేము ఇలా అవమానించామా అని వాళ్ళ ఇద్దరూ పశ్చాత్తాపపడుతూ క్షమాపణ కోరుతూ అలా నమస్కరించడం మొదలు పెడతారు. దయచేసి మా వలన పొరపాటు జరిగిపోయింది, మేము నిజాన్ని తెలుసుకోలేకపోయాము అని అలా నమస్కరిస్తూ ఉండగా ఇంతలో పక్కనే ఉన్న కులకర్ణి సర్కార్, వీళ్ళకేమైంది, ఇప్పటి వరకు బాగానే ఉన్నారు, ఇంతలో వీళ్ళు ఒక్కసారిగా మారిపోవడానికి గల కారణం ఏమిటి, వీళ్ళు ఇప్పటి వరకు అలా ఆ బైరాగికి వ్యతిరేకంగా మాట్లాడి ఇప్పుడు ఉన్న పలంగా ఆ బైరాగికి నమస్కరించడం మొదలుపెట్టారు అని అలా కోపంగా వాళ్ళని చూస్తూ ఉంటారు. ఇంతలో శ్రద్ధ ఆమె భర్త ఇద్దరు అలా మోకాళ్ళ మీద కూర్చొని, మేము సాక్షాత్తు నారాయణుడి స్వరూపమైన మిమ్మల్ని గ్రహించలేకపోయాను, అనరాని మాటలు అన్నాము, క్షమించండి, మా వలన పొరపాటు జరిగిపోయింది అని అలా సాయికి నమస్కరిస్తూ ఉండిపోతారు. సాయి వాళ్ళని పైకి లేపి, చూడండి మీరు పెద్దవారు, మీరు అన్నీ దగ్గరుండి చూసుకోవాల్సి ఉంటుంది మీ పిల్లల విషయంలో అనగా వెంటనే వాళ్ళు మా వలన పొరపాటు జరిగిపోయింది, మమ్మల్ని క్షమించండి అని అంటారు. వెంటనే సాయి, చూడండి మీరు తెలుసుకోలేకపోయారు అంతే, ఇది మీరు కావాలని చేసిన తప్పు కాదు, కాకపోతే మీరు ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మీరు ఏదైతే కార్యక్రమం జరిపిస్తూ ఉంటారో దానిలో మానవులకి ప్రాధాన్యం ఇవ్వాల్సి ఉంటుంది. అందరూ ఒకటే, అంతా దైవాంత సంబుధులే, అందరూ సమానమే, మానవులు అంతా ఒకటే. మనం పెట్టుకున్న ఈ యొక్క కులమతాలని మనం మాత్రమే ఇలా ముందుకు తీసుకొని వెళ్తూ ఉన్నాము. భగవంతుని ముందు మనం అంతా సాధారణమైన వ్యక్తులమే, అందరూ ఒకటే అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నీవు నేను అంటూ మతాలు ఏవైతే ఏర్పాటు చేసుకున్నామో వాటి వల్లనే మనం దూరం అయిపోతున్నాము. రామచంద్ర ప్రభువు బిడ్డలం మనం అంతా అని చెప్పి సాయి వాళ్ళకి తెలియపరుస్తారు. శ్రద్ధాజీ చూడండి, మీరు ఇప్పటి వరకు ఏదైతే తప్పుగా అభిప్రాయపడుతూ ఉన్నారో దాన్ని పూర్తిగా వదిలేసేయండి. గుడ్డి నమ్మకంతో ఉన్నారు, ఆ నమ్మకాన్ని మీరు పూర్తిగా దూరం చేసినట్టయితే తప్పకుండా అంతే మంచి జరుగుతుంది. నిజానికి మీ అబ్బాయిగా భావించి మీరు ఇంతకాలంగా చక్కగా చూసుకున్నారు కదా, అతను మీకు దూరం అవ్వాలనుకోవడం లేదు, మీతో కలిసి ఉండాలని అభిప్రాయపడుతున్నాడు. కాబట్టి దీక్షిత్కి మీరు కొంచెం ప్రాధాన్యం ఇవ్వండి, తప్పకుండా అతను మిమ్మల్ని చక్కగా చూసుకుంటాడు అని అలా సాయి అతనికి మానసిక ప్రశాంతత అవసరం. అతనికే కాదు ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలి అంటే మనసు ప్రశాంతంగా ఉండాల్సి ఉంటుంది అనగా వెంటనే ఆమె సాయి మా వలన తప్పు జరిగిపోయింది, ఆ తప్పుని ఇప్పుడు తెలుసుకున్నాము, మరోసారి మేము పొరపాటు చేయము అని అలా దీక్షిత్ని కూడా క్షమాపణ అడుగుతారు. వెంటనే శ్రద్ధ భర్త ఈ రోజు నుంచి సాయి నేను మిమ్మల్ని నా గురువుగా భావిస్తున్నాను అనగా వెంటనే కులకర్ణి సర్కార్ నిజంగానే వీళ్ళకి మతిపోయినట్టుగా ఉంది, ఇప్పటి వరకు బాగానే ఉన్నారు, ఇంతలో వీళ్ళు మతి భ్రమించినట్టుగా మాట్లాడుతున్నారు, ఇప్పటి వరకేమో ఎలా పడితే అలా ప్రవర్తించిన వీళ్ళు ఇప్పుడు అతనికి ఒక్కసారిగా భక్తులుగా మారిపోవడం ఏమిటి అని చెప్పి అలా వాళ్ళు మాట్లాడుతూ పక్కనే ఉన్న సంతాపంతాతో చూడండి, మీరు ఏ అబ్బాయినైతే నిర్బంధించారో బొమ్మ చూపి ఆశతో ఆ అబ్బాయిని వెంటనే విడుదల చేయండి అని చెప్పి అలా మాట్లాడుతూ అక్కడి నుంచి సంతాపంతతో పాటు కులకర్ణి సర్కార్ వెళ్ళిపోతారు. వెంటనే శ్రద్ధ ఆమె భర్త, ఈ రోజు నుంచి మేము ఇక్కడ మీతో పాటే ఉండాలనుకుంటున్నాము, కాక నీవు నిర్మించే ఈ ఇంటి పనులన్నింటినీ దగ్గరుండి చూసుకుంటాము, ఇక మీదట మనం కూడా ఇక్కడే ఉందాము, ఇక ఇదే మనకి కాశీ కేదార్నాథ్ అన్ని పుణ్యక్షేత్రాలు తిరిగిన ఫలితం లభిస్తుందని నా మనసుకి అనిపిస్తుంది, ఇక ఈ షిరిడీలోనే నివాసం ఉందాం అందరం కలిసి అని వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. ఇంతలో అలా శ్రద్ధ గారు ఆమె భర్త ఇద్దరు సాయి రండి, మిగతా కార్యక్రమాన్ని మీ చేతుల మీదుగా పూర్తి చేయించండి, ఎనిమిదో పిల్లవాడిగా మిమ్మల్నే మేము కూడా ఆహ్వానిస్తున్నాము అని అలా సాయిని వాళ్ళు ఆహ్వానిస్తారు. అక్కడ ఉన్నవారంతా వీళ్ళు కూడా సాయి భక్తులు కావడంతో చాలా సంతోషిస్తారు. సాయి అల్లా మాలిక్ ఏక్ అని అంటారు. సాయి కార్యక్రమం పూర్తి చేసుకొని అలా బయటికి వచ్చేసరికి సూర్యకాంత్ అతని భార్య ఇద్దరూ అక్కడికి చేరుకొని నమస్కరించి, సాయి మీరే కదా మమ్మల్ని మరలా తిరిగి రమ్మని చెప్పి ఆదేశించారు, అందుకే మేము ఇలా వచ్చేసాము. సాయి మాకు మీ ఆశీర్వాదంతో పాటు మీరు అందజేస్తున్న డబ్బు వలన ఇప్పుడు రుణ విముక్తులమయ్యాము, దయచేసి ఇప్పుడు మీరు నాకు ఇస్తా అన్న పని కల్పించండి అని అడుగుతారు. వెంటనే సాయి, దీక్షిత్ జీ ఇప్పటి నుంచి మీ ఇంటి నిర్మాణంలో భాగంగా ఇతను కూడా పని చేస్తాడు అనగా, అలాగే సాయి మీ ఇష్టం అని అంటారు.
వెంటనే వారికి పని కూడా లభించడంతో చాలా సంతోషిస్తారు. ఇంతలో సాయి, మహల్సాపతిజీ, నేను దీక్షితులు గారు ఇచ్చిన డబ్బుని మీ చేతికి ఇచ్చాను కదా, మీరు గంగారాంకి ఇవ్వగా మిగిలిన డబ్బుని ఇప్పుడు సూర్యకాంత్కి అలాగే మిగతా పనివారికి కూడా డబ్బుని పంచిపెట్టి జాగ్రత్తగా పనిని దగ్గరుండి మొదలు పెట్టమని చెప్పండి అని అంటారు. మహల్సాపతి గారు అలాగే సాయి అని అంటారు. ఈ రోజు నుంచి పనంతా నేనే జాగ్రత్తగా దగ్గరుండి చేపిస్తానని మీకు మాట ఇస్తున్నాను సాయి అని సూర్యకాంత్ అలా సాయికి తెలియపరిచి, నిజంగా మీరు సాక్షాత్తు దైవాంత సంబోధుడు, మీరు నాకు ఇప్పుడు మరలా సహాయం చేస్తున్నారు అని అలా సాయికి నమస్కరిస్తారు. సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.